Hi students, this is Phani. Welcome back to my channel. Round 5 తర్వాత ఎన్ఐటీలో సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? Round 5 రిజల్ట్ అనేది మనకి 17th evening 5 o'clock వస్తుంది. కొద్దిగా అటు ఇటుగా టైం అయితే రావచ్చు. సో దాంతో జోసా కౌన్సిలింగ్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఈ Round 5 తర్వాత ఐఐటిలో సీటు వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఐఐటిలో సీట్ వచ్చిన, Round 5లోనే డైరెక్ట్గా ఐఐటి సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలని ఒక వీడియోలో చెప్పాను, చెక్ చేసుకోండి. Round 5 తర్వాత ఎన్ఐటిలో సీటు వచ్చేసిన వాళ్ళు, అంటే ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ నుంచి ఫోర్త్ రౌండ్ వరకు ఐఐటిలో, ఎన్ఐటిలో సీట్ వచ్చినా, లేదా IIITలో సీట్ వచ్చినా, జిఎఫ్టీలో సీట్ వచ్చినా వీళ్ళందరూ కూడా చేయాల్సిన పని ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. ఇందులో మొట్టమొదటగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, కొత్తగా ఇప్పుడే ఈ ఫస్ట్ 4 రౌండ్స్లో సీట్ రాకుండా ఫిఫ్త్ రౌండ్లోనే కనుక సీటు వచ్చిన స్టూడెంట్స్ కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇమీడియట్గా మీరు ఎస్ఏఎఫ్ ఫీజు అంటే 35,000 ఓపెన్ కేటగిరీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, అలాగే 17,500 కట్టిన వాళ్ళు ఉంటారు కదా, SC, ST, PWD category candidates, ఆ డబ్బులు కట్టేయాలి. ఫస్ట్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసేది ఎప్పటి వరకు ఉందంటే 22nd evening 5 o'clock లోపల డబ్బులు కట్టాల్సి అయితే ఉంటుంది ఇమీడియట్గా. సో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అంతా జరుగుతుంది. ఇది కేవలం కొత్తగా Round 5లో మాత్రమే సీటు వచ్చిన వాళ్ళు చేయాల్సిన పని. ఇక ఆల్రెడీ సీటు వచ్చేసిన వాళ్ళు, ఎన్ఐటీలో సీట్ వచ్చి మొదట్లోనో ఫస్ట్ రౌండ్లోనో సెకండ్ ఏదో ఒక రౌండ్లో సీట్ వచ్చి డబ్బులు కట్టిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ డబ్బులు కడితేనే మీకు ఈ సీటు కన్ఫామ్గా ఉంటుంది. కాబట్టి ఈ విషయం అయితే స్టూడెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోండి, పేరెంట్స్ కూడా. మీరు ఎన్ఐటీలో అయినా, IIITలో అయినా, జిఎఫ్టీలో అయినా మీకు ఇప్పుడు వచ్చిన సీటు ఫిఫ్త్ రౌండ్ తర్వాత ఏదైతే సీటు మీకు ఉందో ఆ సీటు ఇంకా ఫ్రీజ్ చేసుకోవాల్సిన ఆప్షన్ ఇక్కడ ఏమీ ఉండదు. స్లైడ్, ఫ్లోట్ ఏవి కనపడవు మీకు. ఫ్రీజ్ ఆప్షన్ కూడా ఏముండదు, ఏం చేయడానికి ఏముండదు. డబ్బులు కడితే మీ సీటు ఉంటుంది, అదే ఫ్రీజ్ అని అర్థం. డబ్బులు కట్టలేదు, మీకు సీటు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఎప్పుడు కట్టాలి, ఎంత కట్టాలంటే July 24th evening 5 o'clock నుంచి, July 24th అంటే బుధవారం సాయంత్రం 5 గంటల నుంచి 26th evening 5 o'clock వరకు, అంటే శుక్రవారం వరకు, బుధవారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం 5 గంటల వరకు 48 అవర్స్ మాత్రమే టైం ఇచ్చారు వాళ్ళు. ఈ 48 అవర్స్ లోపల ఆల్రెడీ ఇంతకుముందు డబ్బులు కట్టిన వాళ్ళు అందరూ కూడా మీకు ఈ సీటు కావాలి, ఉండాలి, ఈ సీటు మీరు సీసాబ్లోకి వెళ్ళినా సరే ఈ సీటు ఉండాలి అని గనక మీరు కోరుకుంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఈ 3 కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 20,000 రూపాయలు కట్టాల్సిందే. 20,000 ఎక్కడ కట్టాలంటే ఫస్ట్ మీరు ఎలా అయితే కట్టారో అలాగే ఇక్కడ జోసాలో కట్టాలి ఆన్లైన్లో. దాన్ని పిఏఎఫ్ అంటారు, పార్షియల్ అడ్మిషన్ ఫీజు. ఇది కడితేనే మీకు సీటు కన్ఫర్మ్ అయిపోతుంది. అప్పుడు ఒక లెటర్ వస్తుంది, ఆ లెటర్ మీరు దగ్గర పెట్టుకొని కాలేజీకి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాలి. అలాగే ఓపెన్ కేటగిరీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఈ 3 కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే 45,000 రూపీస్ కడితేనే మీ సీటు మీకు కన్ఫర్మ్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఎన్ఐటి అయినా, IIIT అయినా, జిఎఫ్టీ అయినా ఈ మూడిట్లోనూ సీటు వచ్చి ఆ సీటు మీకు ఉండాలి. డైరెక్ట్గా కాలేజీకి వెళ్తాము అనుకున్న వాళ్ళు లేదా సీసాబ్కి వెళ్తాము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ సీటు మీకు ఉండాలి అని గనక మీరు కోరుకున్నట్లయితే సీసాబ్కు వెళ్ళినా లేకపోయినా, సీసాబ్కు వెళ్ళినా ఈ సీట్ ఉండాలి అని మీరు కోరుకుంటే, ఈ సీట్లో మీరు జాయిన్ అవ్వాలని కనుక కోరుకుంటే, మీకు నచ్చినా నచ్చకపోయినా ఈ సీట్ నాకు ఉంటే ఇంకా బెటర్ కోసం సీసాబ్కు వెళ్తాను అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు 20,000 and 45,000 amount SC ST PWD వాళ్ళైతే 20,000 కట్టాలి. ఓపెన్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 45,000 కడితేనే మీకు సీట్ ఉంటుంది, ఆ లెటర్ ఉంటుంది. లేదు మీకు సీట్ రిజర్వ్ నేను క్యాన్సిల్ చేసుకుంటాను, నాకు ఈ సీట్ నచ్చలేదు అనుకుంటే మీరు July 17th evening 5 o'clock నుంచి ఎప్పుడైతే మనకి 5th round result వస్తుందో అప్పటి నుంచి 23rd evening 5 o'clock వరకు, జూలై 17th నుంచి July 13th, 23rd, July 17th నుంచి July 23rd evening 5 o'clock లోపల అక్కడ విత్డ్రా ఆప్షన్ అని కనపడుతుంది. ఆ విత్డ్రా ఆప్షన్లో మీరు గనక సీట్ క్యాన్సిల్ చేసుకుంటే 5,000 రూపీస్ జోసా ఫీజు, 2,000 రూపీస్ విత్డ్రాల్ ఫీజు, అంటే 7,000 కట్ అయ్యి మీ డబ్బులు మీకు 1 మంత్ లోపల మీ అకౌంట్లో అయితే వస్తాయి. ఇది విత్డ్రాకి సంబంధించింది. లేదు ఈ సీటు మీకు కన్ఫామ్గా ఉండాలి అనుకుంటే ఈ డబ్బులు కట్టాలి, డబ్బులు కడితేనే సీటు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో ఇది 5th round తర్వాత చేయాలి. నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా మీకు కాలేజీలు ఎప్పుడు ఓపెన్ అవుతాయి ఏంటి అంటే సీసాబ్ తర్వాతే ఉంటాయి. మీకు ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో అది NIT అవ్వచ్చు, IIIT అవ్వచ్చు, GFTI అవ్వచ్చు, ఆ కాలేజీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఎప్పుడు కాలేజీలు ఓపెన్ అవుతాయి, ఏ ఏ సర్టిఫికేట్స్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఎంత ఫీజు కట్టాలి ఇంకా కాలేజీకి, ఆ డీటెయిల్స్ అన్నీ ఆయా వెబ్సైట్లోనే మీరు చెక్ చేసుకోండి. తర్వాత లేదు సీట్ బెనిఫిట్ కోసం ఇంకా కొద్దిగా సీట్ అప్గ్రేడేషన్ కోసం నేను సీసాబ్ రౌండ్కి వెళ్తాను అనుకున్నట్లయితే ఇంకా సీసాబ్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ డీటెయిల్స్ అని మీకు చెప్పాను. సీసాబ్లో మీరు పార్టిసిపేట్ చేసినా సరే ఈ సీటు ఉండాలి, నా సీటు పోకూడదు, నాకు సీసాబ్లో ఏదైనా బెటర్ సీట్ వస్తే ఈ సీటు పోయినా పర్వాలేదు అనుకుని ఈ సీటు ఉండాలి అని కోరుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు డబ్బులు కడితేనే సీటు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. So wish all good luck guys. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్లో వచ్చినప్పుడు మాట్లాడదాం. Right, thank you.